నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మా రామకృష్ణపూర్ 1987-88 బ్యాచ్ ఇక్కడ మేము ఈ గెట్ టుగెదర్ పార్టీ సందర్భంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా మా మిత్రులందరము మా యొక్క జ్ఞాపకార్థము ఈ యొక్క వీడియో తీస్తున్నాము. కాబట్టి ప్రేక్షకులందరూ యూట్యూబ్ తరఫున మేము తీస్తున్నాము. శ్రీ అబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియో చూడాలని అందరినీ వేడుకుంటున్నాం. ప్రసాద్ అన్న వాయిస్.
ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, ఈరోజు సోమవారం జూలై 7, 2019 నాడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది ఆర్కేపూర్ జెడ్పిహెచ్ఎస్ రామకృష్ణాపూర్లో. ఆ రోజు అందరం ఏకమై చాలా 2 నెలలు కష్టపడి ఒక గ్రూపుని ఏర్పాటు చేసి అందరం ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకొని అందరూ భాగస్వాములై 2019లో జెడ్పీ స్కూల్లో అందరం కలిసి ఆ తర్వాత ఆర్కేసీబీ క్లబ్లో గెట్ టుగెదర్ ప్రోగ్రాం జరిగింది. ఆ తర్వాత ఎవ్రీ సంవత్సరం జూలై 7న ఎవరు వాళ్ళు వీలును బట్టి ఎవరి ఎక్కడ ఉన్న వాళ్ళు ఆ రోజు కేకులు కట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా 7 సంవత్సరాల తర్వాత తిరిగి అందరం ఏకమై అందరూ కూడా మాటల ద్వారా కలిసి ఈరోజు స్కూల్లో జెడ్పీ స్కూల్ ఆవరణలో కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యాంశం ఏంటంటే, ఈరోజు చనిపోయిన మిత్రులకు మన క్లాస్మేట్లకు ఘన నివాళి అర్పించడం జరిగింది. దీంట్లో భాగంగా మన వివిధ ఊర్ల నుంచి, భూపాలపల్లి నుంచి, రామకృష్ణాపురం నుంచి, మంచిర్యాల నుంచి, కరీంనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి, అందరూ శ్రీరాంపూర్ నుంచి, సిసిసి నుంచి, అందరు ఊర్ల నుంచి మన ఆర్కేపీకి స్కూల్కు రావడం జరిగింది. అందరూ రావడం, అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, పాలు పంచుకొని ఈ కార్యక్రమంలో మనస ఏంటంటే వాచ కర్మన అందరూ వివిధ మాటలలో మాట్లాడడం, కష్ట సుఖాలు తెలుసుకోవడం జరిగింది. ఇలాగే ఈ 87, 88 బ్యాచ్ గ్రూపు తప్పనిసరిగా నిత్యకాలం బతికున్నంత కాలం ఇది మనం అందరం దీన్ని ఎవ్రీ సంవత్సరం జూలై 7 నాడు కార్యక్రమాన్ని ఇలాగే కేకు ద్వారా మన మనసులో అందరం కలుసుకోవడం ద్వారా జరుపుకోవాలంటే గ్రూప్ తరపున అందరి మిత్రుల తరపున కోరుకుంటున్నాను.
ఓకే, ఇంకెవరైనా చెప్తారా?
ఇంకోటి బీరువాల సంగతి
ఇంకెవరైనా చెప్తారా?
అది నెక్స్ట్ వాడు ఇదే మెయిన్ మనం.
బీరువాలు ఇచ్చింది చెప్పలే.
అంటే ఈరోజు ఇంకొకటి ఏంటంటే మన మిత్రులు అందరూ కలిసి బ్యాచ్ తరపున 87, 88 మిత్ర బృందం తరపున మనం ఏదైతే చిన్నప్పుడు నిక్కర్లు వేసుకొని లంగాలు వేసుకొని చదువుకున్న విద్యార్థులం అందరం కలిసి మన జెడ్పీ స్కూల్ హెచ్ఎస్ రామకృష్ణాపురంకు మన ఆ స్కూల్ తరపున మన మిత్రులందరూ చేయూతనిచ్చి మనిషికి తలో 300 వేసి ఆ స్కూల్కి బీరువాలు అందించడం జరిగింది. హెడ్ మాస్టర్ బాసన రెండు బీరువాలు అందించడం జరిగింది. ఇది అందరూ మన మిత్రులు అందరూ గర్వించదగ్గ విషయం. ఇలాగే మునుముందు మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి మన్నన పొందాలని మిత్రులు అందరి తరఫున కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఒకసారి అట్లే ఉండండి అందరూ.
మీరైతే అవసరం ఉన్నప్పుడు గ్రూప్ డిలీట్ కానీ, అవసరం ఉన్నప్పుడు యాడ్ కానీ.
ఏ సినన్న.
అది తర్వాత.
ఓకే.
అది ఉండదు.
గ్రూప్ డిలీట్ అయితే అని పక్కకే పెట్టాలి ఇక.
ఇంకా అందరు.
రైట్.
మళ్ళీ దానికి ఇన్వాల్వ్ చేయలేదు.
సరే, ఇంకొకటి వీడియోది. మిత్రులారా, ఈరోజు ఇక్కడ మనం దగ్గర రా చెప్తా. అరే వెంకటేష్, అరే నువ్వు వెనకాల వాడు.